హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈ రోజు నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుంది, ఏంటి రెసిపీస్ ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకున్నాను. అలాగే చాలా రెసిపీస్ కూడా చేశానండి. ఈ రోజైతే చాలా చాలా స్పెషల్ డే అనమాట. ఆ డే స్పెషల్ ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీకైతే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే రెగ్యులర్గా ఇంకా శనివారం కాబట్టి స్వామికి అయితే ఇలా పూజ చేసుకున్నాను. ఇంట్లో రెగ్యులర్గా ఎలా దీపం పెట్టుకుంటానో అలాగే దీపం పెట్టుకున్నాను. ఈరోజు చాలా స్పెషల్ డే అన్నాను కదా, అదైతే చెప్తాను. ఏంటి ఇక్కడ ఎడం చేతితో అంటే ఫ్రంట్ కెమెరా పెట్టాను అందుకని చెప్పేసి. ఇదేంటంటే సాంబ్రాణి ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి మనం వెలిగించగానే ధూపం రాదు. ఫ్యాన్ కింద కానీ లేకపోతే మనం ఇసిరితే కనుక ధూపం అనేది బాగా వస్తుంది. నాకేంటంటే ఇల్లంతా కూడా ఎక్కువగా ధూపం వేసుకుంటే చాలా ఇష్టం, అది చాలా మంచిది కూడా. మనం ఇంట్లో అంటే నెగిటివ్ ఎనర్జీ ఏది ఉన్నా కూడా పోతుంది అనమాట. ఇల్లంతా ధూపం వేసుకుంటే నేను దేవుడి గుడి దగ్గర ఒకటి పెడతాను, తులసమ్మ దగ్గర ఒకటి పెడతాను, ఇల్లంతటికి ఒకటి అని చెప్పేసి పెద్దదైతే పెడతాను అనమాట. అంటే ఏంటి ఇన్ని పెట్టాలా సంధ్య అంటే, మనం బొగ్గులు ధూపం వేస్తే అది ఇల్లంతా ఒకసారి తిప్పేస్తే అయిపోతుంది. సాంబ్రాణి కానీ గుగ్గులం పెట్టి అమ్మ వాళ్ళ ఇంట్లో మేము అలాగే చేసేవాళ్ళం. కాకపోతే ఇక్కడ అంత ఇది లేదు కాబట్టి ఆ స్టిక్స్ అనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడతాను. దేవుడి గుడిలో మాత్రం గాయత్రి స్టిక్స్ పెడతాను, తులసమ్మ దగ్గరే గాయత్రి స్టిక్కే పెడతాను. ఇంట్లో మాత్రం సైకిల్ బ్రాండ్ కాదు కానీ అదేదో బ్రాండ్, మీకు పేరు ఈసారి చూస్తే చెప్తాను. అదైతే చాలా చక్కగా ఇల్లంతా బాగా స్ప్రెడ్ అవుతుంది, ధూపం అది కూడా బాగా వస్తుంది అనమాట. అదైతే వెలిగిస్తాను. ఈరోజు స్పెషల్ డే ఏంటంటే మా అబ్బాయి బర్త్డే అనమాట, సన్నిగడి బర్త్డే. వాడు పుట్టి నేటికి తొమ్మిది పూర్తి పదిలోకి ఎంటర్ అవుతున్నాడు. అయితే ఈరోజు అంటే ప్రత్యేకించి సెలబ్రేషన్స్ అయితే ఏం చేయము, ఎందుకంటే ఇక్కడ ఎవరూ లేరు. అలాగని నా ఫ్రెండ్స్కి పిలుద్దామంటే దగ్గరలో ఎవరూ లేరు అనమాట. అంటే మామూలుగా అయితే మా చెల్లెల పిల్లలు వస్తారు, ఇంకా కలిసి అందరం కలిసి బాగా సెలబ్రేషన్ చేస్తాను అనుకున్నాను. కాకపోతే వాళ్ళు కూడా సెలవులు సమ్మర్ హాలిడేస్ ఇవ్వలేదని చెప్పేసి వాళ్ళైతే రాలేదు. ఇంకా మాకెంత వరకు వీలైతే అంతవరకు అయితే ఈడి బర్త్డే మాకు అయినంతవరకు ఇది గ్రాండ్గా చేయాలని, అంటే ఎంతవరకు అయితే అంతవరకు చేద్దామని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను పూజ చేసుకున్న తర్వాత ఇంకా బర్త్డే రోజు కాబట్టి వాడి చేత వాడికి కొంచెం పూజ హారతి తిప్పిద్దామని అలా పూజ అయితే సింపుల్గా అలా చేసుకున్నాం. ఇంకా అనుకోకుండా వెంకటేశ్వర, ఈరోజు శనివారం కదండి, దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళేసి వచ్చేసాము. వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా ఏదనుకున్నా ఏమనుకున్నా ఫస్ట్ అయితే మనకి ఎవరికైనా ఫస్ట్ మన తల్లిదండ్రులు మన గురువు దైవం అన్నీ కూడా. అందుకని మా పిల్లలిద్దరికీ చక్కగా ఆడికి దీవించేసిన తర్వాత వాళ్ళ అక్కకు కూడా దీవించమని అంటే వద్దు వద్దు అన్నారు. ఇంకా తప్పది మనం అంటే ఎందుకు తప్పు అది అని ఎందుకు అన్నానంటే, ఎందుకు తప్పు అంటే మనం ఫస్ట్ చెప్పాలి. వీళ్ళు పెద్దలు ఇలా స్టార్టింగ్ నుంచి అలవాటు చేస్తే పెద్ద అయ్యాక కూడా అలవాటు ఉంటుంది అనమాట. ఎంతకైనా వాడికన్నా పెద్ద ఒక గంట పెద్ద పుట్టు పెద్ద అయినా కూడా పెద్ద లెక్కే వస్తుంది. అయితే వాడి కింద ఫైవ్ ఇయర్స్ పెద్ద, ఆ మాత్రం మనం four and half years five years పెద్ద ఆ మాత్రం తేడా అయితే ఉంది. వాడికి కూడా దీవించమంటే దీవి ఈరోజు వాడి బర్త్డే స్పెషల్స్ ఏంటి అంటే అంతా వెజిటేరియన్ అండి, నాన్ వెజ్ అయితే ఏమీ వండలేదు ఆ రోజు శనివారం కాబట్టి. అయితే ఈరోజు స్పెషల్గా వాడి కోసం అని చెప్పేసి వాడికి చాక్లెట్ ఫ్లేవర్ ఏదైనా చాలా ఇష్టం అన్నమాట. చాక్లెట్ అంటే చాలు, అది ఏ ఫ్లేవర్ అయినా వాడికి చాలా ఇష్టం అనుకో. అందుకని చెప్పేసి మా వాడి కోసం చాక్లెట్ ఫ్లేవర్ కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అంటే బయట తెచ్చుకుంటే అవుతుంది, కాకపోతే శనివారం నాన్ వెజ్ వెజ్ అంటే వెజ్ కేక్ అని చెప్తారు కానీ అది ఎలా చేస్తారో ఏంటో తెలియదు కదా. అందుకని చెప్పేసి మేము ఎప్పుడు కూడా కేక్ తెచ్చుకుంటే వే నాన్ వెజ్ తిన్నప్పుడే తెచ్చుకుంటాం తప్ప వెజ్ తినేటప్పుడు అస్సలు తేము. ఎందుకు అంటే వాళ్ళు ఎందులో చేస్తారో ఎలా కలుపుతారో ఏంటో మనకు అంత డీటెయిల్గా తెలియదు కాబట్టి అందుకని చెప్పేసి మేము తేమన్నమాట. తింటే బుధవారం లేదా మంగళవారం ఆదివారం తప్ప ఒట్టప్పుడు ఎప్పుడు కేక్ అనేది తెచ్చుకోము. అంటారు వాళ్ళు వెజ్లో చేస్తామండి ప్యూర్ వెజ్ అది అంటారు, నువ్వు చూసామా చేసామా ఎందుకని చెప్పేసి ఇంకా నేనే వాడికి ఇష్టం అని చెప్పేసి చాక్లెట్ ఫ్లేవర్ కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎలాగో మనకు కొద్ది కొద్దిగా అంటే బేకరీ స్టైల్ అంత కాకపోయినా స్పాంజ్ కేక్ ఎలా చేయాలో మనకు తెలుసు కాబట్టి సింపుల్గా నేను ఆ కేక్ అయితే వాడి కోసం ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం నాకు దగ్గర దగ్గర చాలా ఎండకి వన్ టూ అవర్స్ ఏమో అలా వంటగదిలో ఉండిపోవాల్సి వచ్చిందనమాట. అంటే ఒక్కొక్క రెసిపీ చేయడానికి బెండకాయ ఒక్కొక్క రెసిపీ అంటే ఏం చేశానంటే వాడికి బెండకాయ ఫ్రై అంటే ఇష్టం, అంటే బె పెరుగేస్తే ఏదైనా నచ్చుతుంది వాడికి. బెండకాయ యాక్చువల్గా అయితే తిండనమాట, ఇంకా పెరుగు వేసుకొని చేస్తే ఇంక ఇష్టంగా తింటాడు కదా, పెరుగు అంటే అంత అంత పిచ్చి. అలాగని చెప్పేసి నేను పెరుగు బెండకాయ కర్రీ ఒకటి ప్రిపేర్ చేస్తాను. అలాగే బెండకాయ టమాటా కర్రీ ఒకటి చేశాను, చిక్ బర్బాటీస్ ఫ్రై అయితే చేశాను. అంటే కొంచెం కొంచెం ఉన్న అన్ని సపరేట్ సపరేట్గా చేశాను. అవన్నీ చేస్తూ ఈలోపు వీడి కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. స్పాంజ్ కేక్ కాబట్టి పెద్దగా అదేంటంటారు చాక్లెట్ ఫ్లేవర్, వాడికి కేక్ చాక్లెట్ ఫ్లేవర్ ఇష్టం అని చెప్పేసి చాక్లెట్ కేక్ అయితే చేస్తున్నాను. అదేంటి ఇంత సింపుల్గా చేసేస్తున్నావా అంటే, అంటే నాన్ వెజ్ తిని రోజు దీని సెలబ్రేషన్స్ వేరేగా ఉంటాయి, అంత వెజ్ కాబట్టి వాళ్ళ డాడీకి అయితే వాళ్ళ డాడీ చెప్పారు, మనం మంగళవారం కానీ సో ఎప్పుడైనా బయటికి వెళ్తే నీ బర్త్డే సెలబ్రేషన్స్ అంతా అప్పుడు చేసుకుందామంటే సరే అన్నారు. ఇంకా మా పిల్లలు దేనికి పేచి పెట్టి అదే ఉండాలి ఇదే కావాలి అనే టైప్ ఆఫ్ అయితే అస్సలు కాదండి. మేము ఏది చెప్తే అదే వింటారు తప్ప ఎక్స్ట్రా ఏ దాని గురించి ఎందుకు ఏంటి ఎలా అని అస్సలు అడగరు అనమాట ఇద్దరు కూడా. ఇంకా చదువు విషయం అయితే మా పాప కొంచెం అడుగుతుంది, ఇంకా దానికి మనం చెప్పడానికి లేదనమాట. ఎంత కష్టపడుతున్నాం, కష్టపడి చదివిస్తున్నాం మెయిన్ చదువు కోసమే కాబట్టి ఇంక దాని గురించి వాళ్ళకి ఏది కావాలంటే అది ఖచ్చితంగా. ఇంకా మా వాడు ఇంకా ఫిఫ్ ఫోర్తే కాబట్టి వాడికి ప్రత్యేకించి కొన్ని కొన్ని జెరాక్స్లు అవి తప్ప పెద్దగా ఏం అవసరం లేదు. మా పాపకైతే కొంచెం కొంచెం అప్పుడప్పుడు టెస్టులు కానీ వాటికని అడుగుతూనే ఉంటుంది. ఇంకా వాటికైతే అస్సలు ఆలస్యమే చేయమన్నమాట, అడగగానే ఇచ్చేస్తాం. ఎందుకు ఏంటని రీజన్ కూడా నేను అడగను. అలా అని చెప్పేసి తను వేస్ట్గా ఖర్చు పెట్టి వేస్ట్ వేస్ట్గా అడిగి వేస్ట్ వేస్ట్ పనులకు అస్సలు వాడదు. కొన్ని కొన్ని ఎగ్జామ్స్ కొన్ని కొన్ని స్కూల్లో పెడతారు కదండి గేమ్స్ అని చిన్న చిన్న దానికని, అనవసరమైన దానికి అస్సలు డబ్బులు అడగదన్నమాట. తనే చెప్పేస్తుంది వేస్ట్ ఎందుకు అని చెప్పేసి.
అందుకని చెప్పేసి లే అయితే మేము ఏదైతే చెప్తే మా పిల్లలు అదే వింటారండి. అది కావాలి ఇది కావాలని లేదు. ఇంకా వాళ్ళ డాడీ అలా చెప్తే సరే డాడీ అని చెప్పేశాడు. ఇంకా మరీ అంత వెలితిగా చేయకూడదు కదా, మాకు ఎంతవరకు వీలైతే మాకున్న దాంట్లో హ్యాపీ పరచాలి వాళ్ళకి అని చెప్పేసి నేనైతే ఇంట్లో చాక్లెట్ కేక్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా మా చెల్లెల పిల్లలు వస్తే చెప్పాను కదా, మా కొంచెం హ్యాపీగా చే సరదాగా అంత బాగా చేద్దాం అనుకున్నాను. ఇంకా వాళ్ళు ఎప్పుడైతే రాలేదో నాకు మరి ఇంకా ఇక్కడ దగ్గరలో వాడి ఫ్రెండ్స్ కూడా ఎవరు లేకపోవడంతో నేను మామూలుగా సీదా సాదాగా చేసేసాను. ఇంకా నేను చాక్లెట్ కేక్ అయితే ఇలా ప్రిపేర్ చేశాను అనమాట. ఎలా చేశాను ఏంటి అనేది మీకు ఎవరికైనా రెసిపీ కావాలంటే నాకు కామెంట్ చేయండి. డీటెయిల్గా ఈసారి ఇప్పుడు చేస్తూనే ఉంటాను. ఇంక సమ్మర్ హాలిడేస్ కదండి, ఇంకా కస్తమానం కేకులని జ్యూస్లని పిల్లల స్నాక్స్ అని ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. మీకు ఎవరికైనా రెసిపీ కావాలంటే నాకు కామెంట్ చేసి ఖచ్చితంగా చెప్తాను అనమాట. సింపుల్గా ఎగ్లెస్ కేక్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. పెట్టేసి ఒక పక్క పెరుగు బెండకాయ కర్రీ అన్నాను కదా, పెరుగు బెండకాయ కర్రీ ఏంటంటే బెండకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అది సగం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పు పసుపు కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. రోస్ట్గా కాక అలా అని మామూలుగా కాక ఒక మీడియంలో ఫ్రై అవ్వాలి. ఇవేంటంటే ఉప్పు కారం ఎందుకు వేసానంటే ఇందులో పెరుగు వేసి పెరుగులో వేసేటప్పటికి మరీ చప్పగా అయిపోతాయి అన్నమాట. కొంచెం అది ఉప్పు కారం వేసుకున్నాం అనుకోండి, పెరుగులో తిన్నా కూడా చేసినా కూడా చాలా బాగుంటుంది అది. ఇదేంటంటే టమాటా కర్రీ చేశాను కదా, ఇంక మా వాడికి ఇష్టం అంటే పెరుగు వేసి ఏదైనా తింటాడు కదా, అందుకని ఇలా అయితే ప్రిపేర్ చేశాను. ఇది చూసారా, ఉప్పు కారం అన్ని వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. అదే కళాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, అలాగే జీలకర్ర అన్నీ వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకోండి. చాలామంది ఉల్లిపాయలు వేయరు పెరుగు పెరుగు బెండకాయ కర్రీకి, నేను వేస్తాను అనమాట. ఉల్లిపాయలు వేసి పూర్తిగా వేగనివ్వకూడదండి, జస్ట్ వేగాయా లేదా అన్నట్టు ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈ పెరుగులో కలిపేసుకోండి. పెరుగు అనేది ముందుగానే సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసి కలిపి పక్కన పెట్టుకోండి. బెండకాయలు వేసేసి ఈ పోపు కూడా వేసేయండి అందులో. వేసేస్తే సింపుల్ అండి, అంతే. ఉల్లిపాయలు చూసారు కదా, మీకు వీడియోలో కనిపిస్తున్నాయి కదా, అలా వేగి వేగినట్టు ఉంటే పెరుగులోకి వెళ్ళేటప్పటికి కొంచెం తింటూ ఉంటే బాగా అనిపిస్తాయి అనమాట. చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా చక్కగా పెరుగు బెండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చుట్టాలు ఎవరైనా వచ్చేటప్పుడు మన ఇంట్లో ఒకటే కర్రీ ఒకటే రకం కర్రీస్ ఉంటే కనుక దాన్ని రెండు మూడు రకాలుగా ప్రిపేర్ చేయాలంటే బెండకాయ ఫ్రై ఒకటి కానీ, బెండకాయ టమాటా కానీ, ఇలా బెండకాయ పెరుగు వంకాయ మొత్తం మూడు రకాలు అయితే అయిపోతున్నాయి కదా. ఒక పర్సన్కి ఒక అర కేజీ బెండకాయలు ఉంటూ మూడు రకాలుగా మనం ప్రిపేర్ చేసేసి మనం చక్కగా వాళ్ళకి మర్యాద అనేది చేసేయవచ్చు. అంటే చుట్టం వచ్చినప్పుడు ఒక కర్రీతో మనం పెట్టలేము కాబట్టి రెండు మూడు రకాలు కావాలని దాన్ని ఇటు తిప్పి అటు తిప్పి మొత్తానికైతే ప్రిపేర్ చేసి వచ్చాను అనమాట. ఒక పక్క నేను బెండకాయ టమాటా కర్రీ చేస్తున్నాను, ఒక పక్క కేక్ కోసం అయితే కళాయి పెట్టాను. అంటే మనం అంటే ముందు ఇప్పుడు నేను ఇప్పుడు కేక్ పెడితే వాళ్ళ డాడీ వచ్చి టైంకి అవుతుంది అని చెప్పేసి అయితే చేస్తాను అనమాట. ఇంకా చేసినంతసేపు ఎండ మామూలుగా లేదండి బాబు, చాలా ఎండగా ఉంది. ఇంకా వాడి కోసం తప్పదు కదంటే గుడికి వెళ్ళొచ్చి అలాగే వేరే పని మీద స్కూల్కి అయితే వెళ్ళాము. స్కూల్కి వెళ్ళి దాని గురించి డీటెయిల్గా కనుక్కొని అవన్నీ చేసుకొని వచ్చేసరికి పదకొండు, అతను టెన్ కల్లా వెళ్ళిపోయారు షాప్కి. నేను మళ్ళీ వెళ్ళి ఇవన్నీ కనుక్కొని చేసుకొని వచ్చేసరికి పదకొండున్నర పాతక్కువ పన్నెండు అయింది. అప్పుడైతే వంట స్టార్ట్ చేశాను. ఇవన్నీ చేసి ఇవన్నీ తిరిగి సొచ్చి చేసినప్పటికీ వంట చేసేసరికి కరెక్ట్గా రెండు అయ్యిందనమాట. మొత్తానికి అయితే ఏదైతే ఉందని కేక్ అయితే నీట్గా ఇలా రెడీ చేసుకున్నాను. కేక్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. అంటే ఇది పెట్టేసుకున్నాం అనుకోండి, కేక్ అయితే రెడీ అయిపోయింది. మధ్యాహ్నం మా లంచ్లో కూడా చూసారు కదా ఎన్ని రెసిపీసో, తిన్ని వాళ్ళం నలుగురమే కానీ ఇంకా మా వాడి బర్త్డే సెలబ్రేషన్స్ కింద ఇన్ని వంటలు అయితే చేశాను అనమాట. ఇంకా ఆడగాయ ముక్కలు, అదే మామిడికాయ ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా వాటితో పాటు ఇంకా బ్లౌజ్ అయితే ఇంకా రెగ్యులర్గా ఎన్ని పనులు ఏ పని ఉన్నా ఎవరి పని వాళ్ళది, ఎవరి వృత్తులది అస్సలు మానకూడదు. మనం ఎప్పుడు ఏ పని చేసినా ఎన్ని పనులు చేసినా ఖచ్చితంగా మన పని అయితే మనం చేసుకోవాలన్నమాట. ఇంకా మా వాడి చాక్లెట్ కేక్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగా వచ్చింది కేక్ అనేది, చాలా సాఫ్ట్గా వచ్చింది. మా వాడి కేక్ కట్ చేయంటే ఇలా జస్ట్ ఇలా ఇలా అంటున్నాడు అనమాట. అది మనం బెస్ట్ అన్నీ చూసారా, నేను కట్ చేసేటప్పుడు మీకు ఎలా చాక్ అనేది దిగుతూ దిగుతుందో అంత స్పాంజీగా వచ్చింది కేక్, చాలా బాగుంది. ఇంకా డాడీ ఫైవ్ థర్టీ సిక్స్కి అయితే స్కూల్ నుంచి, సారీ స్కూల్ అంటున్నాను, షాప్ నుంచి వచ్చారు. త్రీ థర్టీకి వెళ్ళిపోతారు. మళ్ళీ వాడి కోసం అని చెప్పి మళ్ళీ వచ్చారనమాట. వచ్చిన తర్వాత సింపుల్గా ఇంకా మేము నలుగురమే ఎంతవరకు వీలైతే అంతవరకు కేక్ అయితే కట్ చేస్తామండి. ఇంకంత అంతకన్నా ఇంకా ఎక్కువగా లేదు. కానీ వాడు దానికే చాలా తృప్తిగా అయిపోయాడు అనమాట. అంటే ఇలా చేశారు అలా చేశారని అనలేదు, దానికే వాడు చాలా సాటిస్ఫాక్షన్ అయితే అయిపోయాడు. చెప్పాను కదా, మేము ఎలా చెప్తే మా పిల్లలు అలాగే వింటారు. పెద్దగా డిస్కషన్ కానీ ఏ దానికి పేచీలు కానీ మొహాలు పడేయడం కానీ ఏమీ ఉండదన్నమాట. అందులో నేను దేవుడికి మాత్రం చాలా చాలా thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంత అర్థం చేసుకొని ఇంత మేము చెప్పగానే విని విని చే చేసుకునే పిల్లలు దొరకడం కూడా అదృష్టం ఉండాలి. చాలామంది పిల్లలు చాలా పేచీలు పెడతారు, మొఖాలు పడేసి చిరాకు చేస్తారు. మా వాడు చిన్నది అంటే వాడు కొంచెం ఏజ్ పెరగలేదు కాబట్టి చిన్న చిన్నగా ఉంటాయి, కానీ దానికి కూడా వాడు అడ్జస్ట్ అవుతాడనమాట మనం చెప్పే విధానంగా చెప్తే. మొత్తానికైతే మా వాడి బర్త్డే ఇలా అయిపోయిందనమాట. చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో ఈరోజు స్పెషల్ డే ఉందని చెప్పేసి, మా వాడి బర్త్డే అనమాట. ఇంకా ఎంత నెక్స్ట్ మంత్ మా పాప బర్త్డే ఉంది, నంది ఎలా జరుగుతుందేమో తెలియదు. వీడిదైతే ఇలా సింపుల్గా అయిపోయింది. అంటే ఈ సెలబ్రేషన్స్ అంతా వదలరులేండి వాళ్ళ డాడీ. ఈ సెలబ్రేషన్స్ అంతా మేము మంగళవారం రోజు కానీ, అంటే ఏ రోజైతే నాన్ వెజ్ తింటామో ఆ రోజైతే ఖచ్చితంగా పెట్టుకుంటాము. ఖచ్చితంగా పెట్టుకొని వాళ్ళకి ఏది కావాలంటే అది ఇచ్చేసి వాడికైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అయితే చేస్తాము, ఇద్దరు పిల్లలకు కూడా. అలా అని చెప్పేసి మరి మరి పెద్దగా వాళ్ళు కోరరు, మా సిచ్యువేషన్ చూసి వాళ్ళు అడుగుతూ ఉంటారు, మేము అలాగే ఇస్తాము. పిల్లలకి కూడా మనం ముందు ముందు నుంచి ఎంతవరకు అలవా ఏదైతే అలవాటు చేస్తే అదే మంచిదండి, ఎక్కువగా గారాబంగా పోకూడదు.
గారాబంగా పెంచొచ్చు, కానీ దానికి ఒక లిమిటు, పద్ధతి అన్నీ ఉంటాయన్నమాట. వాళ్ళు చెడ్డ చేసినా ఇదే కరెక్టు, వాళ్ళు ఎదురు సమాధానం చెప్పిన ఇదే కరెక్టు, వాళ్ళు ఏది చేస్తే అది కరెక్ట్ అని కాదు. మనం మంచి చెడు ఇలా ఉండాలి, పెద్దవాళ్ళతో ఇలా పెరగాలి అని చెప్పేసి మనం ముందు చిన్నప్పటి నుంచి చెప్తూ ఉంటేనే వాళ్ళు అలా వస్తారనమాట. ఇది మా ఈరోజు మా వాడి బర్త్డే సెలబ్రేషన్స్ ఇలా జరిగాయి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.